నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ప్రమాదంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నట్టుగా కనిపిస్తోంది. వరుసగా ఆంధ్రప్రదేశ్లో ఉగ్రవాదులు పట్టుపడుతూనే ఉన్నారు. రీసెంట్ గా విజయనగరం ఐసిస్ ఉగ్రవాద కుట్రలో కీలక నిందితుడిని ఢిల్లీ విమానాశ్రయంలో ఎన్ఐఏ పట్టుకుంది. ఏజెన్సీల ప్రకారం అనుమానితులు సౌదీ అరేబియాలో ఉన్న ఐసిస్ నిర్వాహకుల సూచనల మేరకు పనిచేస్తున్నట్లు సమాచారం. నిందితులు కర్ణాటక మరియు మహారాష్ట్రకు చెందిన మరో నలుగురు కార్యకర్తలతో కలిసి కుట్రను సమన్వయం చేయడానికి ఎన్క్రిప్టెడ్ ఇన్స్టాగ్రామ్ గ్రూప్ ను ఏర్పాటు చేశారు. జిహాదీ కార్యకలాపాల కోసం దేశంలోని వివిధ ప్రాంతాలకు ఆయుధాల సరఫరాలో పాల్గొన్న వ్యక్తిని జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అరెస్ట్ చేసినట్లు అధికారులు గురువారం వెల్లడించారు. ఇక బీహార్ నివాసి ఆరిఫ్ హుస్సేన్ అలియాస్ అబూ తాలిబ్ దేశం విడిచి పారిపోవడానికి ప్రయత్నిస్తుండగా బుధవారం సాయంత్రం ఇక్కడ ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఎన్ఐఏ బృందం అతన్ని పట్టుకుంది. అలాగే విజయనగరం ఐసిస్ ఉగ్రవాద కుట్ర కేసులో ఆరిఫ్ మరో కీలక నిందితుడిని ఆ అధికారులు అరెస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. నిందితుడిని ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలోని ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు ముందు హాజరుపరుస్తారు. సయ్యద్ సమీర్ తో పాటు ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన నిందితుడు సిరాజ్ ఉర్ రెహమాన్ తో ఆరిఫ్ సంబంధాలు కలిగి ఉన్నాడని ఎన్ఐఏ దర్యాప్తులో వెల్లడైందని దర్యాప్తు సంస్థ విడుదల చేసిన ఒక ప్రకటనలో తెలిసింది. సిరాజ్ మరియు సమీర్ ఐఈడీలను తయారు చేయడానికి ఉపయోగించే రసాయనాలను కలిగి ఉన్నారని మరియు ఉగ్రవాద దాడులకు కుట్ర పన్నుతున్నారని తెలిపింది. ఇక జిహాదీ కార్యకలాపాల కోసం దేశంలోని వివిధ ప్రాంతాలకు అక్రమంగా ఆయుధాల సరఫరాలో ఆరిఫ్ పాల్గొన్నాడని దర్యాప్తులో మరింత వెల్లడైంది. ఇక ఏజెన్సీల ప్రకారం అనుమానితులు సౌదీ అరేబియాలో ఉన్న ఐసిస్ నిర్వాహకుల సూచనల మేరకే పనిచేస్తున్నారు. కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన మరో నలుగురు కార్యకర్తలతో కలిసి ఆ ఎన్క్రిప్టెడ్ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆ దాడులకు ప్లాన్ చేయడానికి మరియు దానికి సంబంధించిన బాధ్యతలను అప్పగించే బృందాలను ఏర్పాటు చేయడానికి కూడా ఒక గ్రూప్ ని మెయింటైన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్ లో మూడు రోజుల పాటు రహస్య సమావేశం కూడా దీనికి సంబంధించి నిర్వహించినట్టుగా తెలుస్తోంది. ఇద్దరికి పేలుడు పరికరాల్ని సమీకరించే పని అప్పగించిన మిగతా వారిని పేలుడు కోసం లక్ష్యాలను అన్వేషించమని ఆదేశించినట్టుగా సమాచారం. ఈ ఏడాది మే పదిహేడున ఆంధ్రప్రదేశ్ పోలీసులు మరియు తెలంగాణ పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్లో విజయనగరం మరియు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలలో బాంబు పేలులకు కుట్ర పన్నారనే ఆరోపణలపై సిరాజ్ మరియు సమీర్లను అరెస్ట్ చేశారు. ఇప్పటి వరకు N I A Pune module, Vizianagaram module లేదా త్రిశూర్ మాడ్యూల్ వంటి ఉగ్రవాద మాడ్యూల్తో సంబంధం ఉన్న అనేక మంది వ్యక్తులతో పాటు ఇస్లామిక్ స్టేట్ తో సంబంధం ఉన్న అనేక మంది కార్యకర్తల్ని అరెస్ట్ చేసింది. ఈ అరెస్టులు దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఇస్లామిక్ ఉగ్రవాద కార్యకలాపాలకు ప్రయత్నిస్తున్న వ్యవస్థీకృత నెట్వర్క్ల యొక్క ఆందోళనకరమైన నమూనాను నొక్కి చెబుతున్నాయి. మాడ్యూల్స్ ని డీకోడ్ చేయడానికి, స్లీపర్ సెల్లను ట్రాక్ చేయడానికి మరియు భారతదేశం అంతటా వ్యాపించి ఉన్న క్రియాశీల సభ్యులను గుర్తించడానికి ఏజెన్సీ చురుగ్గా పనిచేస్తున్నట్టు సమాచారం. ఆందోళన కలిగించే మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే నిరంతరం మతపరమైన బోధన చేస్తూ విదేశీ భూములు మరియు ఉగ్రవాద సంస్థల పట్ల విధేయతను పెంపొందించడానికి రాడికల్ ఇస్లామిక్ కోసం ఆ ప్రచారం చేస్తూ యువతను పెద్ద ఎత్తున ఆకర్షిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ఆ ఆ, ఏమంటారు ఆంధ్రప్రదేశ్ వేదికగా ఈ మధ్య కాలంలో వరుసగా ఉగ్రవాదులు పట్టుబడుతూ ఉన్నాడు. ఇటు రాయచోటి కానివ్వండి, అటు అన్నమయ్య జిల్లాలో కానివ్వండి, మొన్నటికి మొన్న పుట్టపర్తి సత్య సాయిబాబా జిల్లాలో కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి సత్య సాయిబాబా జిల్లాలో ఆ ప్రధాని మోదీ పర్యటన సమ నేపథ్యంలో అక్కడ బిర్యానీ చేసే ఒక సెంటర్లో పనిచేస్తున్న ఉగ్రవాదిని పట్టుకోవడం కొంత హాట్ టాపిక్గా మారిన నేపథ్యంలో మళ్ళీ ఇప్పుడు అంటే దేశవ్యాప్తంగా కూడా హింసను రేకెత్తించడానికి ఎలాంటి చర్యలు చేయాలి, ఏం చేయాలి అనే దానికి ట్రైనింగ్ ఇస్తూ స్థలాలను సమీకరించడంతో పాటు బాంబులు పేల్చడానికి కూడా ప్రత్యేకంగా శిక్షణలు ఇవ్వడం, ఇక ఆంధ్రప్రదేశ్ ఉగ్రమూలాలను కదల్చగానే హైదరాబాద్తో దానికి లింకులు బయటపడటం కొంత ఆందోళన కలిగిస్తోంది. ఏదేమైనా ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఇటు ఎన్ఐఏ కానివ్వండి, అటు ఇన్వెస్టిగేషన్ టీం కానివ్వండి, ఉగ్రవాదులు పట్టుకోవడానికి అయితే చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలను చేస్తూనే ఉన్నారు. అందులో సక్సెస్ అవుతూ పెను ప్రమాదం నుంచి తప్పిస్తూనే ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇస్లామిక్ రాడికల్ ఇస్లామిస్టులు అనేది పెరిగిపోయింది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో తస్మత్ జాగ్రత్త. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.